పశుగ్రాసాల్లో ఇప్పటివరకు అత్యధికంగా దిగుబడిస్తున్న పశుగ్రాసము సూపర్ నేపియర్. ఇప్పుడు దానికి మించి బుల్లెట్ నేపియర్ అనే వెరైటీ అందుబాటులోకి వచ్చింది. ఇది చాలామంది రైతులు మన్ననలు బాగా పొందుతుంది. ఇందులో చాలా ప్రత్యేకతలు ఉన్నాయని దాన్ని సాగు చేస్తున్న రైతు మనకు తెలియజేస్తున్నారు. అతను జాతీయ పశువులు, మంచి జాతి పశువులను పెంచుతూ ఉంటారు. ఆయన మాటల్లో ఈ పశుగ్రాసం గురించి మనం విందాం.
అనమాట.
సూపర్ నేపియర్ ఇంతకుముందు వాడారు మీరు?
మేము సూపర్ నేపియర్ కాదండి, ఏపీబిఎన్ నుంచి వాడుతూ ఉన్నాం. దాదాపు 20 సంవత్సరాల నుంచి మాకు గడ్డిలో ఎక్స్పీరియన్స్ ఉంది.
హ్మ్.
ఏపీబిఎన్ వచ్చింది, ఆంధ్రప్రదేశ్ బాజ్రా నేపియర్ అంటారు దాన్ని.
హ్మ్.
అది APBN 1, 2, 3 వచ్చింది. తర్వాత కో 4, కో 1, కో 2, కో 3, కో 4 వాడినాము.
హ్మ్.
తర్వాత సూపర్ నేపియర్ వాడినాము.
హ్మ్.
సూపర్ నేపియర్ తర్వాత ఇప్పుడు లేటెస్ట్గా ఇది ఉంది, 4G bullet Napier.
హ్మ్. ఇవన్నీ వాడి వచ్చారు కదా!
అవును, బెటర్ ఉంది కాబట్టి మేము ఇప్పుడు 2 ఎకరాలకి ఎక్స్పెన్షన్ చేసినాము.
అన్నిటి మీద బెటరా ఇది?
ఇతర రైతులకు ఇస్తా ఉన్నాము, మా డైరీ ఫామ్కు వాడుకుంటా ఉన్నాము.
ఓకే.
పాల దిగుబడి మేము కంపేర్ చేసినాము, సూపర్ నేపియర్కు దీనికి కంపేర్ చేసినాము. మా మొత్తం 10 ఆవులకు వచ్చి ఒక 10 నుంచి 15 లీటర్లు డైలీ డిఫరెన్స్ వచ్చింది అనమాట.
డిఫరెంట్ ఎక్స్ట్రా వచ్చిందండి 10 ఆవుల మీద.
ఎక్స్ట్రా వచ్చింది. ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది దీంట్లో. టెక్నికల్లీ 2% ప్రోటీన్ కంటెంట్ దీంట్లో ఎక్కువ ఉంటుంది.
ఆ! హ్మ్. ఓకే.
సూపర్.
దిగుబడి పరంగా కానీ ప్రోటీన్ పరంగా కానీ సూపర్ నేపియర్ కంటే అత్యధిక విలువలున్న గ్రాసంగా ఈ బుల్లెట్ నేపియర్ ఉంటుందని రైతు చెప్తున్నారు. అతను ఈ గడ్డి వాడడం వల్ల పాల దిగుబడి కూడా పెరిగిందంటారు. ముఖ్యంగా దీనిలో ప్రత్యేకత ఏంటంటే ఆకు తాలూకా తరుసుతనం ఇందులో ఉండదు. సూపర్ నేపియర్లో ఆకు తరుసు కొంచెం ఉంటుంది, ఆకు కరుకుగా ఉంటుంది. మనం కోసేటప్పుడు కానీ పశువులు తినేటప్పుడు కానీ అది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. ఇప్పుడు ఆ పరిస్థితి ఈ బుల్లెట్ నేపియర్కు ఉండట్లేదు. నేను స్వయంగా పరిశీలించి చూశాను. ఆకు కూడా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. తర్వాత కాండం కూడా చెరుకు మాదిరిగా చాలా వలంగా ఉంది, మృదువుగా ఉంది. ఇందులో ప్రోటీన్ కంటెంట్ కూడా 2% దానికంటే ఎక్స్ట్రా ఉందని రైతు మనకు తెలియజేస్తున్నారు. అలాగే తను స్వయంగా సాగు చేస్తున్నారు 2 ఎకరాలు. పూర్తి వివరాలు రైతుని అడిగి మనం తెలుసుకుందాం.
అన్న మీ పేరు చెప్పండి.
నా పేరు అదీబ్ అహ్మద్ అండి. మాది రంగారెడ్డి జిల్లా కందుకూరు మండలం అగర్మియాగూడ విలేజ్, తెలంగాణ రాష్ట్రము.
తెలంగాణ. ఇప్పుడు మీ వెనక ఉంది కదా! ఈ గడ్డి ఏంటండి ఇది?
ఇది 4G bullet అని కొత్త వెరైటీ, సూపర్ నేపియర్ కంటే అప్గ్రేడెడ్ వర్షన్ ఇది.
ఆహా!
ఇది సాఫ్ట్గా ఉంటుంది, ఇలా ముళ్ళు ఉండదు దీనికి.
ఆ!
ప్లస్ సూపర్ నేపియర్ కంటే ఎక్కువ దిగుబడి వస్తుంది, 2% ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, బాగుంటుంది.
సూపర్ నేపియర్ కంటేనా?
సూపర్ నేపియర్ కంటే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, పాలు ఎక్కువ ఇస్తాయి, ప్లస్ ముళ్ళు ఉండదు అనమాట.
హ్మ్. ఆ!
ఇప్పుడు మనుషులు కోసి మనం తేవాలంటే ముళ్ళు ఉంటుంది, కష్టమవుతుంది.
అవును.
ఇది కొద్దిగా సాఫ్ట్గా ఉంటుంది, దిగుబడి ఎక్కువ వస్తుంది. సూపర్ నేపియర్కు అప్గ్రేడెడ్ వర్షన్, కొత్త వర్షన్, కొత్త వెరైటీ, ట్రెండింగ్లో ఉన్న వెరైటీ ఇప్పుడు ఇది.
ఓకే. సుమారుగా ఒక ఎకరానికి ఎంత దిగుబడి వస్తది సంవత్సరానికి?
సంవత్సరానికి సూపర్ నేపియర్ 200 టన్నులు వస్తుంది, ఇది ఇంకో 20 టన్నులు ఎక్కువనే వస్తుంది, ఎక్కువ వస్తుంది.
హ్మ్. ఎక్కువొస్తది. మెయిన్ సూపర్ నేపియర్‌తో పోల్చుకుంటే ఈ ఆకు తాలూకా తరుచు అనేది ఉండదు.
ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది.
కరుకుతనం ఉండదు. సాఫ్ట్‌గా ఉంటది.
ప్లస్ దానికంటే స్పీడ్గా గ్రోత్ వస్తుంది.
పశువులు ఇష్టంగా తింటాయండి ఇది?
ఇష్టంగా తింటాయి, పాలు ఎక్కువ వస్తాయి.
ఓకే. ఇది ఫస్ట్ టైం నాటారనుకోండి, ఫస్ట్ కటింగ్ ఎప్పుడు వస్తుంది?
అవును, ఫస్ట్ కటింగ్ 2 మంత్స్లో వచ్చేస్తుంది. ఎవ్రీ 45 డేస్కు నెక్స్ట్ కటింగ్స్ తీసుకోవచ్చు.
45 డేస్కి మేపుకోవచ్చా?
అవును,
దాని అంటే తొందరగా మేపడం వల్ల ఈ దానిలో ఏదో ఒక సైలేజ్ ఏదో ఒక పదార్థం ఉంటుంది, దానివల్ల విరోచనం లాగా అంటే కాల్షియం పోతుంది అంటారు కదా.
లేతది వేయకూడదు, మరీ ఇట్లాంటిది వేయకూడదు. అది ఏమంటారు, విరేచనాలు అవుతూ ఉంటాయి. కొద్దిగా ముదిరిన తర్వాత మంచి సైజు వచ్చిన తర్వాత స్టెమ్ అనేది ముదిరాలి, అప్పుడు వేసుకుంటే మంచి పాలు వచ్చేస్తుంది.
అదే అంటే 45 డేస్కి ఆ స్టేజ్కి వస్తుంది అంటారా?
ఇది జస్ట్ 20 డేస్కి ఇట్లా ఉంది. మీకు ఇంకో 10-15 డేస్కు మంచి స్టెమ్ అనేది లావు అవుతుంది.
మీ దగ్గర పశువులు ఉన్నాయండి?
చాపింగ్ చేసుకో. మా దగ్గర 10 హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి, గేదెలు ఉన్నాయి. వాటికి ఇదే చాపింగ్ చేసేస్తాము.
రోజు ఎన్ని కేజీలు వేస్తారా?
రోజుకు ఆవుకు ఒక 20 కేజీలు పచ్చిది వేయాలి, ఒక 10 కేజీలు ఒట్టిది వేయాలి.
వట్టిది ఏం వేస్తారు మీరు?
ఒట్టిది వరిగడ్డి ఉంది, జొన్న సొప్ప ఉంది,
జొన్న సొప్ప అంటే జొన్న కండెలు కోసినాక వాడేదా?
వాడేది వాడతాము.
అది వాడతారా?
వరిగడ్డి కూడా చాపింగ్ చేసి వేస్తాము,
ఓకే అండి. ఇప్పుడు ఈ విత్తనం ఎవరికైనా కావాలంటే ఇస్తారా మీరు?
సప్లై చేస్తాం. రూపాయికి ఒక పిలక. ఆర్టీసీ డబ్బులు మాకు ఫోన్పే చేస్తే ఆర్టీసీ ద్వారా 2 రాష్ట్రాలు ఎక్కడ ఏ మూలకైనా ఆర్టీసీ ద్వారా మేము కొరియర్ చేస్తాం.
ఇప్పుడు ఈరోజు స్టంప్స్ కట్ చేస్తారు, ఎన్ని రోజుల్లో అది నాటుకోవాలి?
అవును,
అది ఏముంటుందా అలాగా?
1 వీక్ తర్వాత కూడా నాటుకోవచ్చు. ఈరోజు డబ్బులు వేస్తే ఈరోజు కటింగ్ చేస్తాం, సాయంత్రానికి ఆర్టీసీకి వేస్తాము, తెల్లారి మీకు వచ్చేస్తుంది. ఆ తెల్లారి కానీ ఆ తెల్లారి కానీ మీ వీలుని బట్టి 1 వీక్ లోపల ఎప్పుడైనా నాటుకోవచ్చు.
ఆంధ్రప్రదేశ్లో కోస్టల్ ఏరియా అంటే విశాఖపట్నం, శ్రీకాకుళం అక్కడ వరకు పంపిస్తారా ఆర్టీసీలో?
ఎక్కడికైనా పంపిస్తాం, తెలుగు రాష్ట్రాల్లో ఏ మూలకైనా పంపిస్తాం.
ఓకే. ట్రాన్స్పోర్ట్ ఛార్జీ రైతు పెట్టుకోవాలి.
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ రైతుదే ఉంటుంది, రూపాయికి వచ్చి పిలుక ఉంటుంది.
ఒక మినిమం ఆర్డర్ ఎంత పెట్టాలి?
2000 రూపాయలు మినిమం ఆర్డర్ ఉంటుంది.
2000 పిలకలు పెట్టుకోవాలి.
2000 పిలకలు మినిమం ఆర్డర్తోని 2 తెలుగు రాష్ట్రాలకు ఎక్కడైనా పంపిస్తాం.
ఓకే. ఇంకా అంటే ఈ నాటుకోవడంలో ఏమన్నా జాగ్రత్తలు తీసుకోవాలి?
నాటుకోవడంలో ఇంతకుముందుకు ఏంటంటే మనం 45 డిగ్రీస్ యాంగిల్లో నాటేవాళ్ళము డబుల్ స్టెమ్తోని. ఇప్పుడు అది అవసరం లేదు. చెరుకు మాదిరిగా మనం చెరుకు ఏదైతే పడుకోబెడతామో సేమ్ దీన్ని కూడా చెరుకు మాదిరి పడుకోబెట్టాలి. అడుగున్నర డిస్టెన్స్ ఎటు పడుకోబెట్టేసి పూర్తిగా పడుకోబెట్టేస్తే ఏమవుతుందంటే ఎక్కువ పిలకలు వచ్చి ఎక్కువ వస్తుంది అనమాట.
పడుకోబెట్టేయాలా? Okay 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 okay.
నిల్చోబెడితే ఒకటే వస్తుంది, time ఎక్కువ తీసుకుంటుంది. అదే మనం చెరుకు నాటినట్టు పడుకోబెట్టేస్తే ఎక్కువ పిలకలు వచ్చి తొందరగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
ఎంత డిస్టెన్స్ పెట్టుకోవాలి?
ఎటు చూడు అడుగున్నర ఉండాలండి.
ఓకే. ఇది పెరిగినాక ఎన్ని రోజులకు ఒక నీటి తడి ఇవ్వాలి?
నీటి తడి నేల స్వభావాన్ని బట్టి, వర్షాకాలం ఎండాకాలాన్ని బట్టి ఉంటుంది. ఎండాకాలం అయితే వీక్లీ వన్స్ ఇస్తే సరిపోతుంది.
వీక్లీ వన్స్ సరిపోద్దా? అంటే ఇసుక కానీ బంకమట్టి నేలలు ఏమైనా సరే.
ఏ నెలకైనా వీక్లీ వన్స్ ఇస్తే సరిపోతుంది.
ఓకే.
వానాకాలం అయితే వానాకాలం అవసరమే ఉండదు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇది వాడుతున్నారు?
మేము గత 2 సంవత్సరాల నుంచి ఉంది మాకు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, దాదాపు 2 ఎకరాలు ఉంది అక్కడ ఇక్కడ అంతా.
ఓకే.
ముదిరిందేమో మనము సీడ్కి సప్లై ఇస్తూ ఉంటాము, లేదది మా పశువులకు వాడుకుంటూ ఉంటాం. ఇదంతా లేదది ముదిరింది. అక్కడ మీరు చూశారు కదా, పక్కన ఉంది అదంతా. ఇక్కడ కటింగ్ చేస్తున్నారు కదా, అలా కటింగ్ చేసి బస్తాలు కుట్టేసి ఆర్టీసీకి వేసేస్తాం అనమాట.
సూపర్ నేపియర్ ఇంతకుముందు వాడారు మీరు?
మేము సూపర్ నేపియర్ కాదండి, ఏపీబిఎన్ నుంచి వాడుతూ ఉన్నాం. గత 20 సంవత్సరాల నుంచి మాకు గడ్డిలో ఎక్స్పీరియన్స్ ఉంది.
రైతులకు సంబంధించి ఇంకేం సప్లై చేస్తారండి మీరు?
మా దగ్గర పపాయ మొక్కలు కూడా ఉన్నాయి, కోఫో నెంబర్ 15 అని పప్పాయ చాలా వీడియోస్లో కూడా చెప్పినాము.
ఓకే.
వైరస్ రాని వెరైటీ అది. దాదాపు 3 సంవత్సరాల మొక్కలు కూడా మా దగ్గర ఉన్నాయి.
ఓకే.
ఒక మొక్కకు వచ్చి దాదాపు 100 కేజీల నుంచి 200 కేజీలు మనం తెంపినాము. ఎక్కడ కూడా వైరస్ రాదు. మేము మహారాష్ట్ర నుంచి మొక్కలు, ఒరిజినల్ మొక్కలు తెప్పించి రైతులకు సప్లై చేస్తూ ఉంటాం.
బుల్లెట్ నేపియర్ పశుగ్రాసం గురుండి adeef Ahmed గారి మాటల్లో విన్నారు కదా. ఈ రైతు ఎంటెక్ చేసి వ్యవసాయ రంగంలో స్థిరపడ్డారైనా కొత్త కొత్త వంగడాలని రైతులకు పరిచయం చేస్తూ ఉంటారు. అదే క్రమంలో మహారాష్ట్ర నుంచి తెప్పించిన కొత్త హైబ్రిడ్ బొప్పాయి వెరైటీని కూడా రైతులకు సప్లై చేస్తూ ఉన్నారు. కావలసిన వాళ్ళు ఫోన్ నెంబరు స్క్రీన్ మీద ఇచ్చాను, రైతు పరిచయంలో ఆ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు మీరు.